హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to restart couples. ముందుగా మా ఛానల్కి పేరు ఎందుకు ఈ పేరు పెట్టామనేది చెబుతానండి. రీస్టార్ట్ కపుల్స్ అంటే మళ్ళీ రీస్టార్ట్ అంటే అందరికీ తెలుసు, మళ్ళీ కొత్తగా పుట్టారు అనేది. మేము మళ్ళీ మళ్ళీ ఎలా కొత్తగా పుట్టామంటే, మాకు స్వాతి వ్లాగ్స్ క్రియేషన్ అని ఒక ఛానల్ ఉండేది. 2020లో స్టార్ట్ చేసామండి. 2020లో స్టార్ట్ చేసి 2024 దాకా రన్ చేస్తూ ఉన్నాం. అది 6000 సబ్స్క్రైబర్లు ఉన్నారు ఆ ఛానల్లో మాకు. ఏమైందంటే మాతో పాటు మాకు జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదు. అలా ఈ కొత్తగా వచ్చిన రూల్స్ వల్ల మా ఛానల్ అయితే డిమోనిటైజ్ అయిపోయిందండి. డిమోనిటైజ్ అయిపోవటం ఎందుకు అయ్యింది, కారణాలు ఏంటి, కొత్తగా యూట్యూబర్స్ వస్తున్నారు, ఏం చేయకూడదు, దీంట్లో మేము చెప్పాలని అనుకుంటున్నామండి. డిమోనిటైజ్ అవ్వడానికి ఏంటంటే మాది మోనిటైజ్ కూడా అయిపోయింది, $30 వచ్చింది, దాంట్లో ఎర్నింగ్ స్టార్ట్ అయ్యింది. నేనేం చేశానంటే ఫుల్ వీడియోస్ కాకుండా షార్ట్స్ ఎక్కువ చేసేవాడిని, షార్ట్స్ చేసేవాడిని. ఫుల్ వీడియోస్ చాగంటి కాదు, మన గరికపాటి శ్రీనివాసరావు గారి తీసుకుని మా స్వాతి వ్లాగ్స్ క్రియేషన్ అనే ఛానల్లో అప్లోడ్ చేసేవాడిని. అప్లోడ్ చేయటం వల్ల చలో 1-2 సార్లు ఏం రాలేదు. తర్వాత ఒక 2 రోజుల తర్వాత 3 స్ట్రైక్లు వచ్చినాయి. వెంటనే ఆ వీడియోని వెంటనే డిలీట్ చేయండి. డిలీట్ చేసాను. డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో 10 రోజులకి రీయూజ్డ్ కంటెంట్ అని మోనిటైజ్ పోయి మా ఎర్నింగ్ డబ్బులు చూపించడం పోయింది. తర్వాత పెద్ద ఒక యూట్యూబర్ని కలిసి కనుక్కుంటే అది మీది ఇక డిమోనిటైజ్ అయిపోయిందండి, స్టార్టింగ్ నుంచి చెయ్యాలి అని చెప్పారు. స్టార్టింగ్ నుంచి చెయ్యాలంటే ఎలా ఏంటా అని రీయూజ్డ్ కంటెంట్ వచ్చేసిన తర్వాత డిమోనిటైజ్ అయిపోయింది. మేము అలాగే చాలామంది వీడియోస్ని గ్రీన్ స్క్రీన్లో కొలాబ్లో వేసాము. ఒక లేడీతో యూట్యూబర్ ఆమెతో మాట్లాడితే ఇవన్నీ డిలీట్ చేస్తాను, మళ్ళీ స్టార్టింగ్ నుంచి మేము 2020లో స్టార్ట్ చేసిన ఛానల్ని మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ వాచ్ అవర్స్ కంప్లీట్ చేయాలంట. రీయూజ్డ్ కంటెంట్ అని వస్తే స్టార్టింగ్ నుంచి చేసేది.
3 స్ట్రైకులు వచ్చినాయి అంటే, ఆ 3 స్ట్రైకులు వచ్చిన తర్వాత ఛానల్ అయితే యాక్చువల్గా బంద్ అయిపోయింది. కానీ ఆ కంటెంట్ వేయటం వల్ల ఏమైందంటే మాకు స్ట్రైక్ అనేది రావటం జరిగింది. మేమైతే చాలా బాధపడ్డాం. 2 ఇయర్స్ 2 ఇయర్స్ కంటే ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి షార్ట్ వీడియోస్ చేసి చాలా కష్టపడ్డాము. కానీ సడన్గా అలా అయిపోయేసరికి చాలా బాధ అనిపించింది. ఇలాంటి తప్పు ఎవరు చేయకుండా ఉండాలని మేము ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట.
అదేనండి, అందుకే మేము ఇప్పుడు ఆ ఛానల్ పట్టుకుని స్ట్రైక్లు వచ్చి మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేసే కంటే ఆ ఛానల్ అలాగే పెట్టేసి స్వాతి వ్లాగ్స్ క్రియేషన్ అనేది రీస్టార్ట్ couples అనేది స్టార్ట్ చేసేసాం.
రీస్టార్ట్.
మేము కొత్తగా స్టార్ట్ అవుతున్నాం. మా జర్నీ అనేది YouTube లో 2020 నుంచి నడుస్తుంది. ఇక కొత్తగా స్టార్ట్ చేద్దాం, Restart couples 89 అనేది ఒక ఛానల్ పెట్టుకున్నామండి. ఆ ఛానల్ పెట్టుకుని ఇప్పుడు మేము చిన్న చిన్న షార్ట్స్ చేస్తున్నాం, ఫుల్ వీడియో చేస్తున్నాం. ఇది ఎప్పుడు అయిందంటే మేలో పెట్టాం. ఆఫ్టర్ సింధూర్ అయిపోయిన తర్వాత మేలో స్టార్ట్ చేసాం మా యూట్యూబ్ని. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత ఇక మెల్లగా జర్నీ అయితే నడుస్తుంది. రోజు 9:30కి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, షార్ట్స్ అప్పుడప్పుడు వేస్తాను టైం ఉన్నప్పుడు.
మార్నింగ్
మీకు కొత్తగా వచ్చే యూట్యూబర్లకి కొంచెం చెప్పాలండి. కొత్తగా వచ్చే యూట్యూబర్లు ఏంటంటే తెలీదు, మాకు తెలియక మేము పాత ఛానల్లో 2000 చిలుకు షార్ట్స్ అప్లోడ్ చేసాం. మేము 2000 షార్ట్స్ కంటే ఆ 2000 ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేసినట్టయితే ఎంత బాగుండో. ఆ బాధ ఇప్పుడు తెలిసింది మాకు. అందుకే ఈ కొత్త ఛానల్లో అయితే మేము ఫుల్ వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేసాం.
ఫుల్ వీడియోస్
కొత్తగా వచ్చే యూట్యూబర్ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే,
ముందు ఫుల్ వీడియోస్ స్టార్ట్ చేయాలన్నమాట. ఫుల్ వీడియోస్ వేసారంటే చిన్న చిన్నగా అవే పట్టుకుంటే వ్యూస్ రావట్లేదు, మేము వీడియోస్ వేయము అలా అనుకోవద్దు. మీరు వేయండి, మీరు డైలీ ఒక వీడియో వేసారంటే ఆ వీడియోకి తగ్గ వ్యూస్ వస్తూనే ఉంటాయి. రోజు రోజు ఒక టైమింగ్ అనేది పెట్టుకొని వేసారంటే కంపల్సరీ గ్రోతింగ్ అనేది ఉంటుంది అనమాట.
YouTube లో షార్ట్స్ వచ్చేసి ఓన్లీ ఎర్నింగ్ ప్లాట్ఫామ్ కాదు, ఓన్లీ సబ్స్క్రైబర్స్ గెయిన్ చేసుకోవటానికి, పెంచుకోవటానికి.
సబ్స్క్రైబర్ పెంచుకోవడానికి
అదే మన ఫుల్ వీడియోస్ అనుకోండి, వ్యూస్ వస్తాయి, వాచ్ అవర్స్ రన్ అవుతుంది, తొందరగా మోనిటైజ్ అయిపోయింది. ఫ్యూచర్లో మీది మోనిటైజ్ అయిపోయిన తర్వాత ఫుల్ వీడియోస్తోనే ఎర్నింగ్ వచ్చేది. షార్ట్స్లో యాడ్స్ రావు, ఫుల్ వీడియోస్లో వస్తాయి.
రావు.
కొత్తగా వచ్చే యూట్యూబర్లకి నేను చెప్పాలనుకుంటున్నాను, మేము పెద్ద యూట్యూబర్లు అయితే కాదు, మాకు జరిగిన చిన్న ఇబ్బంది బాధల వల్ల ఈ వీడియో మేము చేయాలని అనుకుంటున్నాం.
బాగా
ఇది మా
YouTube స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఈ తప్పు చేయకుండా ఉంటారని చెప్పి దానికోసమే మేము ఈ వీడియో అయితే చేస్తున్నాం.
ఫుల్ వీడియోస్ మీద స్టార్ట్ ఫోకస్ పెట్టండి. ఫుల్ వీడియోస్ ప్రతి రోజు ఒకటి మాత్రం అప్లోడ్ చేయాలి. షార్ట్స్ 1-2 సబ్స్క్రైబర్ల కోసం. ఈ ప్రపంచంలో 140 కోట్ల మంది ఉన్నారు, తెలుగు వాళ్ళు మేము చాలామంది ఉన్నాం. తెలుగు ఏ లాంగ్వేజ్కి సంబంధించి చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు. ఇప్పుడైతే జూలై 15 నుంచి కొత్తగా అయితే రూల్స్ వచ్చేసినాయి, వాటి గురించి తెలుసు, వాటి గురించి అయితే పెద్ద చెప్పను. కొత్తగా యూట్యూబర్లు చెప్పేది అదేనండి, మేము చాలా స్ట్రగుల్ అయ్యాం, మాలాగా మీరు ఇబ్బంది పడద్దు, వేరే వాళ్ళ కంటెంట్ యూజ్ చేయొద్దు. మీరేంటంటే కొత్తగా ఏదన్నా మీ పల్లెటూరు వాతావరణం మీకు నచ్చింది, ఓ షార్ట్ని ఒక ఫుల్ వీడియోని కెమెరాలో తీసేసుకోండి, తర్వాత కలుపుకొని VN app ఉంది, కైన్ మాస్టర్ ఉంది, దాంట్లో ఎడిట్ చేసుకుని ఫుల్ వీడియో ఎడిట్ చేసేసి అప్లోడ్ చేయొచ్చు. చాలా టూల్స్ ఉన్నాయి. మాకు తెలిసినంతలో కొంచెం ఏదో షేర్ చేసుకోవాలని నేను మా మిస్సెస్ మేము చెప్పాలనుకున్నాము. నాకైతే టైం ఉండదు, కానీ YouTube మీద ఉన్న మమకారం కొత్తగా వచ్చే యూట్యూబర్ల కోసం కొంచెం ఏదో చెప్పాలని అనుకున్నానండి.
మీకోసం, మా ఫ్యామిలీ కోసం.
అది నా ప్రయత్నం, చిన్న ప్రయత్నం ఇది. మా యూట్యూబ్ అయితే ఏదో మెల్లగా నడుస్తుంది. సబ్స్క్రైబర్లు కొత్తగా స్టార్ట్ అయ్యాం,
అది మీ అందరి సపోర్ట్ వల్ల.
250 మంది ఎంతో సబ్స్క్రైబర్లు ఉన్నారు. మాకు పెద్ద సబ్స్క్రైబర్లు ఎవరు లేరు. మేము మా జర్నీ మేము సాగిస్తామండి. మేము యూట్యూబ్ మాత్రం వదలం. నేను ఆఫ్టర్ రిటైర్మెంట్ కూడా నేను అనుకుంది ఏంటంటే యూట్యూబ్ మీద మంచి ఫోకస్ పెట్టి నడవాలి. నాకు సంబంధించిన పల్లెటూరు వాతావరణం కానీ, మా బ్లాగ్స్ కానీ, ట్రావెల్స్ కానీ, దయచేసి అందరూ మాకు కొంచెం సపోర్ట్ చేసి మీకు వీడియో కనుక నచ్చితే ఇంకా అప్డేట్స్ కోసం
బెల్ ఐకాన్ బటన్ ప్రెస్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మా ఛానల్ అప్డేట్ కోసం బెల్ ఐకాన్ బటన్ నొక్కోండి. నేనైతే ఏమని చెప్పాలంటే జమ్ములో ఉంటాం మేమిద్దరం. నేను జాబ్ చేస్తాను, జాబ్ నిమిత్తం ఇక్కడ ఉంటాం. నాకు టైం ఉండదు. మా మిస్సెస్ అంటే హౌస్ వైఫ్, ఇద్దరు పిల్లలు, ఆమె ఇంట్లో పని, పెద్ద టైం ఉండదు. టైం కుదిరినప్పుడే మేము షార్ట్స్ చేస్తాం. ఏదన్నా డౌట్స్ ఉంటే నాకైతే మ్యాక్సిమం తెలుసు. యూట్యూబ్ 2020 నుంచి ఎన్ని సమస్యలు పడ్డానో నాకు తెలుసు. ఆ పాత ఛానల్ అయితే వాడతలేదు, మేము ఈ కొత్త ఛానల్నే వాడాలని డిసైడ్ అయ్యామండి. మీ అందరి సపోర్ట్ కావాలి. ఏదన్నా డౌట్స్ ఉన్నా కానీ నన్ను అడగొచ్చు. ప్రతిరోజు మేము 9:30కి లైవ్ ఇస్తామండి. ఇక నాకు కుదిరేది అదే టైము. మా మిస్సెస్ అప్పటికి ఫుడ్ ప్రిపరేషన్ చేసేసి రెడీగా ఉంటుంది. వస్తాను, స్నానం చేసేసి మేము లైవ్ ఇస్తాం 9:30కి. కొత్తగా ఎవరైనా యూట్యూబ్ చూస్తున్న వాళ్ళు మా యూట్యూబ్ కనుక ఛానల్ నచ్చితే, చాలామంది అడిగారు రీస్టార్ట్ కపుల్స్ ఏందని, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. మా ఛానల్కి రండి లైవ్కి 9:30కి అండి. అంతవరకు మీ అందరికీ నమస్కారం. జై జవాన్, జై కిసాన్.
బాయ్.
Bye bye.